హలో అండి, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? Welcome to our channel. నేను మీ సునీత. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోలోకి వెళ్ళే ముందర చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల నా ఛానల్ మరింత కొంతమందికి చేర్చబడుతుంది. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, ఆడవాళ్ళకి ఇంట్లో ఖాళీగానే ఉంటారు కదా, హస్బెండ్స్ బయటకు వెళ్ళిన తర్వాత, పిల్లలు స్కూల్స్కి కాలేజీకి అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఖాళీనే ఉంటారు కదా అన్న పాయింట్ మీద అయితే, అంటే అందరూ కాదండి, కొంతమంది అనే వాళ్ళకైతే నేను ఈరోజు నా పని ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఈరోజైతే కార్తీక సోమవారం అండి. తెల్లవారుజామున మూడు గంటలకు లేచి తలారా స్నానం చేసి ఇల్లు గుమ్మాలు ఊడ్చుకుని దేవుడి దగ్గర చక్క పెట్టుకుని కాలువ దగ్గరికి వెళ్ళి దీపం వదిలేసుకుని వచ్చి, అలాగే పక్కన రావి చెట్టు రావి చెట్టు దగ్గర పెట్టుకుని దీపం, రామాలయం ఉంటుంది, రామాలయం దగ్గర దీపం పెట్టుకుని, అలాగే శివాలయానికి వెళ్తామండి. శివాలయానికి వెళ్ళి ఇంక ఈరోజైతే కొంచెం రద్దీ ఎక్కువే ఉంటుంది కాబట్టి అక్కడ పూజ అంతా చేసుకుని ఇంటికి వచ్చేటప్పటికి సిక్స్ థర్టీ అబోవ్ అయ్యిందండి. సో ఇంటి దగ్గర కూడా దేవుడి దగ్గర దీపం పెట్టుకుని, అలాగే తులసికోట దగ్గర కూడా దీపం పెట్టుకుని అంతా అయ్యేటప్పటికి సెవెన్ ఓ క్లాక్ అయిందండి. సో ఈ ప్రాసెస్ అంతా ఒకరోజు ముందు నుంచే మేమంతా క్లీనింగ్ చేసుకుని తడిగుడ్లు అవి పెట్టేసుకుని ఇల్లంతాను దేవుడి దగ్గర అన్నీ సదిరేసుకుని అంతా కంప్లీట్ చేసుకుని తెల్లవారుజాముని ఈ పని అంతా చేస్తాం అన్నమాట. అప్పటికప్పుడు సదురుకోవాలంటే మళ్ళీ తెల్లవారిపోద్ది కదా దీపం అది పెట్టుకోవడానికి. సో ముందు రోజు నుంచి నా పని ఇట్లా ఉంటుంది దేవుడి దగ్గర పూజల విషయం అయితే. సో డైలీ రొటీన్ ఎలా మొదలవుతుందంటే, డైలీ మామూలుగా క్యారేజీలు అవి పిల్లలకి పెట్టాలి కాబట్టి ప్రొద్దుటే ఫైవ్ ఓ క్లాక్కి అలా లేస్తాము. సో ఈరోజైతే నేను గుడి దగ్గరికి వచ్చి గుడి దగ్గర నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా చేసుకుంటున్నాను అనమాట. ఏంటంటే ఇవాళ తుఫాను కారణంగా సెలవు ఇచ్చారండి పిల్లలిద్దరికి. సో అందుకని వాళ్ళు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి నేను తాయితీగా చేసుకుంటున్నాను ఈ వర్క్స్ అని నేను. సో ఇంటికి వచ్చిన తర్వాత కా టీ పెట్టేసి ఇచ్చి కాసేపు రిలాక్స్ అయ్యానండి. తర్వాత టిఫిన్లు వేసి పెట్టేశాను. అప్పటికే టెన్ థర్టీ అబవ్ అయిపోయింది. ఇంకా కూరగాయలు అయితే తీసుకొచ్చారు. ఆ కూరగాయలన్నీ సదిరి తర్వాత వంట చేయాలి కదండి. పిల్లలకి ఇంట్లో ఎలా ఉన్నారు, వాళ్ళకి ఎలాగ కార్తీక సోమవారం ఎలా అని చెప్పేసి పప్పు అంటే ఇష్టం కదా పిల్లలకి ఎలాను. సో పప్పు అయితే వండేసి సింపుల్ మెనూ చేస్తానండి ఇవాళ. అప్పడాలు అయితే వేయించేసి అక్కడ ఉన్న కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుని మొత్తం సామాను అది ఉంటాయి కదా, మరి అవి కూడా మేమే చేసుకోవాలి కదా, ఎవరు వచ్చి చేయరు. మాకైతే వర్కర్స్ లేరండి, నా పని నేనే చేసుకోవాల్సిందే. సో ఆ అంట్లు అవన్నీ క్లీన్ చేసేసుకుని ఈరోజు ఇంకొక పని లేదండి, బట్టల పని లేదంటే అది కూడా ఉందును. సో ఇవన్నీ చేసుకుని మళ్ళీ ఇల్లంతా ఒకసారి చిమ్మేసుకుని అక్కడక్కడ సదిరేసుకుని పెట్టుకుని ఇదంతా ఏదోటికి రెండు మూడు గంటల పైన టైం అయిపోయి వన్ వన్ థర్టీ అయిందండి.
సో ఈ పని అంతా ఎవరో వచ్చి చేయరు కదండి, ఇంట్లో ఆడవాళ్ళకే చేయవలసిందే. సో హస్బెండ్స్ హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు. సో నేను వాళ్ళని అంటలేదు. సో అందరి అంటే ఆడవాళ్ళు ఇంట్లో ప్రతి ఒక్క పని చేసుకోవాల్సిందే. సో నా వర్క్ అయితే ఇట్లా ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్టయితే వెళ్తూ వెళ్తూ లైక్ ఇచ్చేయండి.
లైక్ ఇచ్చేయండి.
అలాగే.